Hello, welcome to my channel. ఒక 2-3 నెలల్లోనే తమిళనాడులో శాసనసభ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. బహుశా ఏప్రిల్ ఎండింగ్ నుంచి మే మొదటి వారం మధ్య ఈ శాసనసభ ఎన్నికలు జరిగే అవకాశం ఉందని మనకి సమాచారం వస్తుంది. ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా తమిళనాడులోని ఎలాగైనా సరే ప్రభుత్వాన్ని స్థాపించాలని చెప్పి చాలా పగడ్బందీగా వ్యూహాలు రచించడం జరిగింది. కాకపోతే బీజేపీ నాయకత్వం ఊహించిన రీతిలో ఇక్కడ తమిళనాడులోని బీజేపీకి అయితే అంత సానుకూలత అయితే వ్యక్తం కావడం లేదు. దీనితో బీజేపీ ఈ విషయాన్ని గ్రహించి అక్కడ ఉన్న పార్టీలతో ఏదో విధంగా టైఅప్ చేసుకుంటే అది చాలా వరకు తమిళనాడులో బీజేపీకి ఉపయోగకరంగా ఉంటుందని భావించి అక్కడ ఉన్న చాలా పార్టీల్ని బీజేపీ కలుపుకొని పోవడానికి చాలా వరకు ప్రయత్నాలు చేయడం జరిగింది. దీంతో ఇంతకు ముందు విడిపోయిన AIADMK తిరిగి ఈ ఎన్డీఏ కూటమిలోకి రావడం జరిగింది. అదేవిధంగా కొన్ని చిన్న చిన్న పార్టీలు కూడా ఎన్డీఏ కూటమిలోకి రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ బీజేపీ ప్రభుత్వం ఆశిస్తుంది ఏంటంటే తమిళ సూపర్ స్టార్ శ్రీ విజయ్ గారు స్థాపించిన టీవీకే పార్టీతోనే ఏదో విధంగా సర్దుబాటు చేసుకోవాలని చాలా వరకు ప్రయత్నాలు చేయడం జరిగింది. కాకపోతే ఈ ప్రయత్నాలన్నీ బెడిసి కొట్టినట్టే మనకు వార్తలు వస్తున్నాయి. శ్రీ విజయ్ గారు ఎట్టి పరిస్థితుల్లోనే బీజేపీతోనే కలిసి వెళ్ళడానికి ఉత్సాహం చూపించడం లేదు. అసలు ఆయన నిర్ద్వంద్వంగా బీజేపీతోనే కలిసి వెళ్ళే ఆలోచననే తోసిపుచ్చడం జరుగుతుంది. దీంతో TVK party తన సొంతంగా తమిళనాడు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. దీనితో ప్రస్తుతం తమిళనాడులో ఈ ఎన్నికలు అనేవి ఏ విధంగా జరుగుతాయి అనే దాని గురించి కొన్ని సర్వేలు చెబుతున్న దాని ప్రకారం TVK party అనేది ఖచ్చితంగా చాలా వరకు ప్రభావం చూపించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఇంతకుముందు కమల్ హాసన్ గారు పార్టీ పెట్టారు, కానీ ఆ పార్టీ తమిళనాడులో పెద్దగా ప్రభావం చూపించలేకపోయింది. కానీ ఇక్కడ విజయ్ గారికి యూత్లో చాలా భారీ ఎత్తున ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అదేవిధంగా తమిళనాడులో ఓ పెద్ద మాస్ లీడర్గా కూడా ఆయనకి ఇమేజ్ ఉంది. ఇవి కలిసి వచ్చి TVK party ఖచ్చితంగా తమిళనాడు ఎన్నికల్లో చాలా భారీ ఎత్తున ప్రభావం చూపే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ ఆయన ఎవరి ఓట్లు చీల్చుకొని వెళ్తారు అనే దాని మీద చాలా వరకు డిస్కషన్లు తమిళనాడులో జరుగుతున్నాయి. ఆయన డిఎంకే ఓటు బ్యాంకును చీల్చుకుంటారా, లేదంటే ఎన్డీఏ ఓటు బ్యాంకును చీల్చుకుంటారా అనే దాని మీద తమిళనాడులో వచ్చే ఎన్నికల్లో ఎవరు విజయం సాధిస్తారు అనేది ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతానికైతే మూడు కూటములుగా తమిళనాడు ఎన్నికలకి వెళ్ళే అవకాశం ఉంది. ఒకటి TVK party, అవి ఏమైనా చిన్న చిన్న పార్టీలతో కలిసి వెళ్తే వెళ్ళవచ్చు. అదేవిధంగా డిఎంకే కూటమి, AIADMK, బీజేపీ, ఎన్డీఏ కూటమి, ఈ మూడు త్రిముఖ పోటీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. చూద్దాం భవిష్యత్తులో ఏ పార్టీ విజయం సాధిస్తుంది అనేది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. Thank you very much.